చల్లగా ఉండాలి, మీరు చల్లగా కోడికి మీరు చల్లగా ఉండాలి. కోరుకున్న కోరికలు అనుకున్న పనులన్నీ కష్టాలు లక్ష్మీ కనిపిస్తుంది. పైసా పైసా బరకతున్న చల్ల కోరిక తీర్చాలి.
చూడండి ఫ్రెండ్స్, వేములవాడ గుడికి వచ్చాను. ఇక్కడ కూర్చున్నది మా ఆవిడనే, ఇక్కడ కూర్చున్నది. ఇక నేనైతే లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. తనకు కొంచెం నడవడం ఇబ్బంది కదా, అందుకే అక్కడనే కూర్చుంది. నేను పోయి మొక్కుకొని వస్తా. ఇప్పుడైతే మరి దర్శనానికి చాలామంది ఉన్నట్టున్నారు, చూడాలి ఎక్కడి నుంచి వెళ్ళడం అనేది. మంది బాగుంటే మరి లోపలికి వెళ్తానో వెళ్ళనో చూడాలి. చాలామంది ఉన్నారు చూడండి. శీఘ్ర దర్శనంకు 100 రూపాయలట, ఉచిత దర్శనము 200కు, కోడె కట్టుటకు 200 అట ఉన్నది. అన్నదాన సత్రమునకు దారి అంటే వెనుక వైపేనట. ఈడ ఇక లడ్డూలు అవి అన్నీ ఇస్తారు ఇక్కడ కౌంటర్ కాడ. అక్కడ కౌంటర్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మా బామ్మర్దోళ్ళు ఏడున్నారో ఏమో, వాళ్ళు దొరుకుతారో దొరకరో. మా మామలు ఏడున్నారో. మంది అయితే చాలా మంది ఉన్నారు చూడండి. అక్కడ లడ్డూలు ఇస్తారు, 20 రూపాయలు, 15 రూపాయలు పులిహోర, ఒక లడ్డు 20 రూపాయలు. మంది బాగున్నారు. అబ్బో ఫుల్ లైను, ఒక 100 మంది దాకా ఉన్నారు లైను చూడండి. 100 మంది దాకా ఉన్నారు లైన్, ఇక్కడ దాకా ఉంది.
ఇప్పుడు ఎట్లా అని వెళ్ళడం అసలు నాకు ఐడియా లేదు, నేను మర్చిపోయినా. చాలా రోజులు అవుతుంది రాక. అన్నీ చల్లగా ఉండడానికి తడకలేసిండ్రు పైన అంతా. అయితే వెళ్తున్నాను లోపలికి. ఇక్కడైతే కోనేరు ఉన్నది.
భద్రపరచుకోను లాకర్ రుసుము ₹5 మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు.
కోనేరు చూడండి.
ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను
చాలా రోజుల నుంచి, చాలా రోజులైంది ఇది తెరవలేదు. అప్పుడు
హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి
చాలా సంవత్సరాలు అవుతుంది కోనేరు తెరవక. ఇప్పుడైతే మంచిగా భక్తులు అయితే స్నానాలు చేస్తున్నారు అందరూ. చూడండి,
భక్త మహాశయులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద సనలు సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణకట్ట యందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
నేను కూడా కొన్ని నీళ్ళు చల్లుకుంటా.
భక్తులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారి చేస్తున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకోవలసిందిగా కోరుతున్నాము.
ఇంటికాడ స్నానం చేసి వచ్చిన.
భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టేవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
ఓకే, లోపలికైతే వెళ్తా దర్శనానికి. మా ఆవిడ భయపడుతుంది, మళ్ళా తొందర వెళ్ళాలి.
హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించడం జరుగుతుంది.
ఒక్కటే బయట కూర్చుంది.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
మంది బాగున్నట్టున్నారు.
భక్తులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారి దర్శనానికి ఇచ్చేసినటువంటి భక్తుల యొక్క
అక్కడ కళ్యాణ కట్ట అక్కడ కనబడుతుందా మీకు బోర్డు?
లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి. ఇట్టి సెల్ ఫోన్ భద్రపరుచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే.
ఇక్కడ కళ్యాణ కట్ట అంటే గుండ్లు గీస్తారు ఇక్కడ.
భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టేవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్టు. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
నాని చుటికే.
ఇక మా పొట్టోడు జాతరలోకి ఇది కొనుక్కున్నాడు. అది ఎట్లా రా? అదే ఇట్లా ఆడు ఒకసారి ఆడు దాంతో.
ఇట్లా పట్టుకో, ఇట్లా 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 పట్టుకోవాలి.
ఇగో గిది వస్తుంది. గిది ఇట్లా పట్టుకో, పట్టుకో. ఇగో ఇది.
15 అన్నది, వాళ్ళు 20 అంటారు.
ఫాస్ట్ ఉన్నావుగా, ఏంది బ్రో నువ్వు? మేము ఇంతసేపు పోతే నువ్వు 10 నిమిషాలలో వచ్చినావుగా.
అద్దు అద్దు
ఇక్కడ బ్యాగ్ మీద పెట్టరాదు
ఫ్రెండ్స్, మా అత్తమ్మ వాళ్ళు కలిసిండ్రు. ఇక దర్శనం అయితే అయింది. మా వాళ్ళు చేసుకున్నా, నేను కూడా చేసుకొని వచ్చిన. ఇక ఇక్కడనే బయట ఎంట్రన్స్ కాడ కూర్చున్నాము. బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ సైడ్ అక్కడ ఇంతకుముందు చూపెట్టినా కదా మీకు ముందు సైడు. ఇక్కడ లోపలికి సెల్ ఫోను నిషేధము, తీసుకురానిత్తలేరు, తీసుకోబోనిత్తలేరు లోపలికి.
అక్కడ బాగుంది పూలు, అక్కడ కొనాలి.
ఎక్కడ?
గట్ సైడ్ మంచిగా ఉన్నాయి.
అవునా? ఇగో మా వాడు గుండె అయింది, మా రితికకు గుండె అయింది, మా అల్లునికి గుండె అయింది.
నాకు కొనియవా నీ పూలు? మరి వానికి మా కోడలికి ఇద్దరికి గుండు.
ఇగో మా బిడ్డ గుండె చేపిస్తే అయిపో కానీ ఇక దొరకలేదు కరెక్ట్.
గడ బొట్టు తీసుకొస్తుందట.
అగో మా అల్లుడు నాకు నిన్న మొన్న నుంచి కనవాళ్ళే వీళ్ళిద్దరు. ఎట్ట ఏదో రెడ్గా అయింది.
రెడ్గా అయింది గీడ గుండు. అబ్బా
ఇక అందరం అయితే బొట్లు పెట్టుకున్నాం ఇప్పుడే. అగో చూడే
గడ చూడు. నన్ను వీడియో తీ.
ఇత్తన్నది ఇత్తన్న. ఏ బొట్టు పెడతాంది, మంచిగా పెడతాంది చూడండి.
ఇగో ఇక్కడ
మీరు కూడా ఇటు వెనక సైడ్ గేటు దగ్గర పెడతాంది మేము మంచిగా. మీరు వచ్చి పెట్టించుకోండి బొట్టు, సూపర్ ఉంది. శివుడు పెద్ద గొప్ప శివుడు.
లడ్డు నాన్న చూడే బొట్టు
నాని
చూడే పైకి చూడే, బొట్టు పెట్టుకో.
లేదు.
మా మామ కూడా పెట్టుకున్నాడు బొట్టు.
మనోర్లా ఏడుదాకా పోయింది.
తాత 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 ఉన్నాడా సెల్లులా? ఏడి?
అన్నకెళ్ళి రాంగ తీసుకోలేదు
ఇగో తాత.
అరే తమ్ముడు బండేసుకు పోతే అయిపో.
దేవిని దగ్గర
ఎందుకు
వాళ్ళు రూమ్ కాడి వేళ్ళట, కొంచెంసేపు ఆగి బండి పట్టుకొని పోతే అయిపో. లేకపోతే నువ్వు వచ్చినప్పుడు అడిగినా అయిపోవా?
కాదు, పోషమ్మ కాడికి పోతా అన్నారు కదా, పోషమ్మ కాడికి పోతా అన్నారు.
బియ్యం లేం కానీ అక్కడికే నెలకు ముందే తెచ్చిన
కాదు తమ్ముడు, ఓ తమ్ముడు పూలు ఎట్లా?
30 రూపాయలు.
లేదు.
ఐదు 100 రూపాయలకు 20 మూరలు,
40 రూపాయలు అంటారు ఆడ మూర.
ఇది మనదేనా?
20 రూపాయల మూర అయితే
ఈ క్లాత్ మనదేనా?
ఏది?
20 రూపాయలు కాదు.
ఏ కాదు.
ఓ అయ్యా, 20 రూపాయలు అయినా
20 కాదన్నా, చూడు, ఒక మూర కాదు, 5 మూరలు.
నువ్వు పెట్టినావు ఎన్నిసార్లు పెట్టినావు? ఐదెందుకు? అద్దం
ఐదెందుకు? దాని దుడ్డే లేదా?
ఎవలకు
సరే 3
ఎవలకా?
మూడు మూరలు నర ఇస్తా 100 రూపాయలు.
3 మూరలు 20 రూపాయల కోట అయితేనే ఈ 3 మూరలు, లేకపోతే అవి
ఇగో ఇగో,
ఆ?
30 రూపాయల చొప్పున లెక్క
రూపాయలు లేదు.
మౌర్య నీకు పెట్టిందా?
చూడు, గట్టేటి పోతే ఇస్తారు.
బొట్టు పెట్టుకోవా, బొట్టు అమ్మ నాని పెడతాను బొట్టు.
నాని. ఇది అక్కడ.
సోనత్తని లెక్క పెడతానా నేను కూడా ఉన్నాయని మర్చిపోతానా.
అయ్యో, వీళ్ళు ఏం చేసిర్రు?
నేను నచ్చిన కాంచి పూలు
ఉండని నాని, ఉండని, ఏమన
ఇగో ఉన్నాని చూడకు నిన్న.
దేవుడా, ఇప్పుడు మేము మా దేవునితోని వీడియో తీసుకుంటాం చూడండి. మా అల్లుడు నేను ఇగో చూడండి. అగో చూడు దేవుడు అల్లు ఉన్నాడు. అగో అగో చూడు, మొక్కే దేవుని మొక్కు. ఓకే ఉన్నాడు, మొక్కు మొక్కు దేవుని మొక్కు. ఇటు మొక్కు, ఇటు మొక్కు, ఇక్కడ ఉన్నాడు దేవుడు. అగో చూడు, కనబడుతుందా? మొక్కు. చూడండి ఫ్రెండ్స్, వెనక సైడ్ అయితే వేములవాడ బ్యాక్ సైడ్ గేట్ కాడన అయితే ఉన్నాం మేము. మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
తినని రాదు, ఏమైతుంది?
ఆయనే
అవా నువ్వు అత్తమ్మ దగ్గర పోవే, అత్తమ్మ దగ్గర కూర్చో.
ఈయన మంచిగా మొక్కుతాండు కదా, ఏందట?
నేను కూడా కూర్చుంటా.
ఇద్దరు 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 పడతావు, అట్లా పడతావు నాన్న.
తినకుండా ఆగుతలేదు కదా.
ఒక ఆట ఒక ఆట పెద్దగా.
అయితే మా బామ్మర్ది మళ్ళా రూమ్ కాడికి వెళ్ళిండు అట, అందుకే ఇక్కడ ఆగినాము.
ఇంట్లో కూర్చున్నట్టుకోపోతా రాజన్న
విన్నావా?
కూర్చో చప్పుడు దాకా ఇంట్లో ఎత్తుకోపోతా.
ఇదే మన వేములవాడ సెంటర్.
ఇవ్వనటది వీడియో అటది.
ఇగో అద్దాలు పెట్టింది మా కోడలు చూడండి. ఇంకో సెంటర్ మొత్తము అటు లోపలికి వెళ్తే మస్తు షాపులు ఉంటాయి. ఆ బోర్డు నుంచి లోపలికి వెళ్తే అవి అక్కడ కనబడుతున్నాయా మీకు?
మౌర్య ఇట్లా పట్టుకోవాలి గుండె.
మొత్తం పిల్లలకైతే బొచ్చాడు బొమ్మలు అవుతుంటాయి.
మరి
ఓమా అండి, మా అల్లుడు మస్తు పిలుస్తాండు ఎత్తుకోమని.
పట్టుకోరాదే, నీ పట్టుకో.
రావే దా, ఈ టీమని పట్టుకో దా. అమ్మయ్యా మా అల్లుడు వచ్చిండు నా దగ్గరికి.
మావయ్య, ఓ మావయ్య, అప్పుడు బియ్యం కొత్త బట్టలు ఏమన్నా ఉంటే చదువుకుంటే అనలేదా?
కాదు, ఇప్పుడు ఏమైంది?
లేట్ అవుతానంట.
అయితే.
గోరి నా నుంచి ఎదుగుతాను, అస్సలు చూస్తలేవు.
ఎందుకు చూస్తా?
ఇటు చూపెట్టే చెప్తా.
నాని ఇగో.
ఫ్రెండ్స్, అందరి దేవుళ్ళని మొక్కుడు అయిపోయింది, దర్శనం అయితే అయింది. ఇంకా కొండగట్టుకు పోవాలి కదా అని ఇప్పుడు అది కొండగట్టుకు వెళ్దాము.
అవును.
మా వాళ్ళు రాలే, మేము ముందే ఊరికి వచ్చినాము. ఆగమాగము మా బిడ్డ, నేను, మా కోడలు. ఇగో ఈమెకు అక్కడ నుంచి చేతి ఊపితే అత్తలు చూస్తలేదు, డివైడర్ అవతల నుంచి ఎటో చూస్తుంది. ముందర వచ్చింది ఇట్లా నుండి
వాళ్ళు అడ్డున్నారు ఆగు.
బ్రో, ఇట్లది
అన్నయ్య కొంచెం జరగవా?
బ్రో, కొంచెం జరుగు.
ఫోటో దిగు.
వీడియో
ఫోటో దిగురా.
సభకు నమస్కారం. ఓం నమ శివాయ.
ఫోటో ఫోటో the, ఫోటో తీస్తావా?
మన కోరికలు అందించే బోలా శంకరుడు చూడండి.
చలో చలో చలో.
ఇగో మా వాళ్ళు వచ్చిండ్లు ఇప్పుడు. నమస్తే పెట్టు, సభకు నమస్కారం. ఇగో మా అత్తమ్మ వాళ్ళు ఈ రూమ్ తీసుకున్నారు, 3 నెంబరు, 600 కావచ్చు పర్ డే. చిన్న రూము. బ్రో
అలా పెడతాడు కావచ్చు తాత.
బ్రో సార్ కప్పుకోవటం.
నాన్న.
ఇంకేమైనా పెట్టవా ఇంకా?
ఇంకేం లేవు ఇలా బోర్లే కదా, అదొక గంజు ఉన్నది, అది
బోలు బోలు అది ఛాయ్ గంజి ఉన్నది, అదేం గంజ
అది వేరే కడగలే, వేరే దాంట్లో
ఒక్కటే రూమ్, ఇంతంత రూమ్ 600 మొత్తం.
కడిగి అందులో పెడితే అయిపోతుందిగా.
కడిగే టైం లేదు నాన్న ఇప్పుడు మనకు లేదు.
ఎందుకు లేదు, ఉన్నది కానీ కడుగుతారు కానీ.
ఇగో కవర్ అంటే బయట వారేపు.
ఏ బియ్యం
ఇగో మధ్యలో ఒక పంపు కాడ ఆగుదాం తల్లి,
ఛాయ్ గంజ
అట్టే లోపల
నువ్వే లోపుకరా పో.
అంతే.
మీకు కూడా ఇటు పక్కనే దొరుకుతాయి సత్రాలు. సత్రాలు కాదు, రెంటే. 600 అట పెర్ డే.
బాగా ఉండని
బిడ్డవేం
పదా
ఇగో పైసలు తాత.
చల్లగా ఉంటాడు పో.
ఆవురాలు గంగ ఎద్దు మంచిగా ఉండు.
గుడి చేసుకున్నాడు, చల్లగా ఇస్తాడు పో.
అడు ఎంత తెలివి ఉన్నది కానీ
ఇదే రూము మా వాళ్ళు ఉన్నది. మేమైతే పొద్దున్న బయలుదేరినాం, 5:30కు బయలుదేరి
మంచిగానే ఆడుకోరు.
9 అయింది ఈడికి వచ్చే వరకు, 8:30.
ఇగో ఇంకొక ఒక్క రోజు పోయి అన్ని చేసుకోరు.
అక్కడక్కడ కొంచెం వాగుట్లా ఇక్కడ ఆగలేదు, ఒక్క కాడనే ఆయన
రెండో రోజు కాలే,
ఏందే
ఒక్క ఆగి వచ్చేసే వరకు లేట్ అయింది. మేము మెల్లగానే వచ్చినాం, అందుకే లేట్ అయింది.
ఇంకా అనిల్ ఇగో
కానీ దర్శనానికి అందినాము, అందరం దర్శనం మంచిగా చేసుకున్నాము. ఇక ఇప్పుడు కొండగట్టు పోతాం, సామాన్లు అన్నీ సర్దిండ్రు. ఇక ఆటోలో పెట్టుకొని
మళ్ళా
వీళ్ళు ఆటోలో బయలుదేరుతాం, మేము బండి మీద వస్తాం మళ్ళా. ఇదే రూము. ఏం తింటాను?
ఇగో.
తలకాయ ఊపుతావు. హాయ్ చెప్పు.
నవ్వద్దు.
తమన్నా ఉంది, తమన్నా వీడియోలో. హాయ్ చెప్పు తమన్నా. హాయ్ తమన్నా.
హాయ్ తమన్నా, హాయ్.
ఇగో నాన్న.
సామాన్లు అన్నీ ఆటోలో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇదే ఆటో మా బామ్మర్ది తీసుకొచ్చిండు. ఈ సామాన్లు ఇలా సెట్ చేయాలి. ఇప్పటికే ఇగో ఎన్ని ఉన్నాయి, 4 ఉన్నాయి ఈడ, ఆడో 5-6 ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి. అన్నీ ఎట్లా సెట్ చేస్తాడో చూడాలి. ముందర ముగ్గురు కూర్చోవచ్చు, ఇది ఈడ నలుగురు పడతారు. ఎంతమంది వచ్చింది? ఆరుగురా?
ఆరుగురం వచ్చినాం కానీ
ఇదే ఏరియా, గదులు అద్దెకు లభించును అని ఉంటుంది ఇక్కడ.
ఆరుగురం వస్తే
హలో.
ఫ్రెండ్స్ కొండగట్టుకు దారి పట్టినాం. వాళ్ళు ముందట ఆటోలో వెళ్తున్నారు. అదిగో ఆటో, మేము బైక్ మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎండనైతే ఇక ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మెల్లగా, పండగ చేసుకోవచ్చు మేము అన్నట్టు. ఇంతకుముందు అయితే టిఫిన్ తిన్నాం, మళ్ళీ తినాలి. చాయ్నైతే తాగలేదు ఫ్రెండ్స్, పొద్దున్న తాగిన, అది నిన్నటి ఛాయ. ఇక అట్లా అవుతుంది మనతోని, మా ఆవిడతో అట్లా అవుతుంది అన్నట్టు ఇట్లా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా బైక్ మీద ముగ్గురం కోతులం వెళ్తున్నాము. అందులో ఇంకో పక్క కోతి, ఇద్దరు పక్కలు.
మేమైతే ముగ్గురం వెళ్తున్నాము, వాళ్ళు ఆటోలు వెళ్తున్నారు.
కొండగట్టు పోతున్నాము.
ఇదేనా
మనోళ్ళు ఎటు పోయిల్లు?
ఎటు వెళ్ళదు తెలియదు. కొండగట్టు గిటు కదా మరి.
గదే గదే చూస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్కి దారి తెలియక తప్పిపోయిండు.
అటు పెట్టు, అటు పెట్టు, ఇద్దే ఇద్దే తొందరగా ఇద్దా. అటు పెట్టు, అది ఆఫ్ చేయి, మళ్ళీ పెట్టు వీడియో అటు పెట్టు.
ఆఫీ అటు పెట్టు, వీడియో పెట్టు.
ఏంది ఇది రివర్స్ అవుతలేదు.
ఆహా వీడియో ఆఫ్ చేస్తుంది. ఆగు బావా, ఏ మస్తు స్పీడ్గా వస్తాండు.
పోనీ ఆడు ఆపుతాడు పోనీ. ఓకేనా మౌర్య?
ఓకే పోనీ.
మా బాబాయ్కి వేరే దారిలో తీసుకెళ్ళిండు, దారి తెలియక.
ఓకేనా? నేను తీసుకెళ్ళలేదు, గిన్నె ఆవినాం లేదా కొండగట్టు దారి అని అటు తిప్పుతాను. వీళ్ళు పొరపాటు పడ్డారు అప్పుడే. ఇదే ఇక కొండగట్టుకు దారి.
బా సూపర్ పెట్టిల్లు ఇక్కడనైతే చూడండి ఫ్రెండ్స్.
ఒక అగో మా ఆవు ఉన్నట్టే ఉంది, మా అల్లుడు ఆవు ఆవు అంటాడు. ఇక్కడ ఆపి కూర్చోబెడితే అయిపో.
అయ్యో కొండ వేములవాడల ఆవుని ఆవు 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 ఆవులే పడ్డది.
ఎంబడి పడుతు, ఎంబడి పడ్డాయా?
తాత అట్టిపళ్ళు పట్టుకొని అది చూడు ఇంకొక కాడికే.
నా
మనోళ్ళు ఆటో కనబడతలేదు
పోయిన్లు చాలా దూరం అయిపోయింది. మీ తమ్ముడు బాగా, మీ తమ్ముడు చాలా ఫాస్ట్ ఉన్నాడు.
వాళ్ళ ఆటో మెల్లగా వస్తుంది అనుకుంటాం, ఫాస్ట్గా నడుపుతాడు మా తమ్ముడు,
మేము కూడా పోవాలి వెళ్ళి.
అందుకే కావచ్చు వాళ్ళు అలసిపోతలేరు.
అవునా? అంటే నువ్వు అలసిపోయినావా? ఇక్కడ చూపెట్టు పొలాలు ఎన్ని ఉన్నాయి. అగో మన పచ్చగా మళ్ళీ వచ్చింది కానీ
ఇక్కడికి రాగానే పొలాలు వస్తాయి, వాళ్ళు చల్లటి గాలి వస్తుంది. ఇగో పాపం వీళ్ళు పనిచేసి ఇక్కడ నిలబడతారు కొంతసేపు. ఇక మేము ఆటోని అందుకోవాలి, ఆటో ఎటు పోయిందో తెలియదు. ఒకవేళ ఇటు పోకపోతే మళ్ళీ అటుకోవాలి.
మా బాబాయ్కి
మనల్ని
ఇక్కడ ఇగో టిఫిన్ కాయినాము మధ్యదారిలో. మన వాళ్ళు వెళ్తాను, ఆటో ఆగింది.
ఇవి రెడీ ఉంటాయి, ఒకటి వేసుడే.
దోశ వేసుడు దోశ.
వడ బోండా ఉన్నది. నీకేంటిదే బోండానా నాని? పొట్టి వడనా?
వడ అన్నదే.
రెండు వాడ రెండు తింటాడు కదా.
నీకు దోశనా? అయ్యో పడతాను. రెండు వడయి, రెండు ఇడ్లీ అందులో. నాకు ఒక ఇడ్లీ ప్లేట్. నీకేంటిది వడనేనా? మరి అడుగుతలే వీడుండి ఇత్తలేడు మరి నీకు.
అడిగినా కదా. ఇస్తాడు.
ఇక బేబమ్మ
బాత్రూమ్ కాడ కూర్చున్నా. నాకు ఇంతసేపు స్నానం చేయలేదు.
ఆయనకి వాడు వడ ప్లేట్ వడయి, ప్లేట్ వడ, ప్లేట్ ఇడ్లీ. నువ్వేంటిది?